హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580 అండి. ఈరోజు మనం కోడిగుడ్డు కర్రీ చేసుకుందామండి. ఇవి ముక్కలుగా కట్ చేస్తాను, కట్ చేసినాక చూపిస్తానండి. ఉల్లిగడ్డ కోడిగుడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. మన కూరగాయలు లేనప్పుడు, మనకు ఏం అవైలబుల్గా లేనప్పుడు తొందరగా చేసుకోవాలంటే ఈ విధంగా 2-3 గుడ్లు ఉంటే ఇట్లా చేసుకోవచ్చు. నేనైతే 3 గుడ్లు తీసుకున్నా. మీరు కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మీరు 5 తీసుకోవచ్చు, 6 తీసుకోవచ్చు, 10 అన్నా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను 3 గుడ్లు తీసుకున్నా. 3 గుడ్లకు 4 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టిన. ఇగో సన్నగా ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసినాక చూపిస్తా. చూడండి, కోడిగుడ్లు ఈ విధంగా కట్ చేసుకున్నా. ఎల్లో పార్ట్ పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇవన్నీ చక్కగా ఇట్లా నీట్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చేసేటప్పుడు చూపిస్తాను. చూడండి, ఆయిల్ పోసినాను. ఆయిల్ వేడి కావాలి, ఇంకా వేడి కాలేదండి, కొంచెం వేడైంది. ఇగో జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు నేను కలిపి పెట్టినండి పోపు దినుసులు ఇవి. ఇవి అదేవిధంగా 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలండి. పోపు దినుసులు మాడిపోకముందే ఉల్లిగడ్డలు వేసుకుంటే బాగుంటుంది, మాడనియద్దు. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేద్దామండి. ఈ సాల్ట్ వేసి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి. ఉడకనిద్దాం మీడియం ఫ్లేమ్లో. నేను మర్చిపోయినండి వెల్లుల్లిపాయలు, ఇవి కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు. ఇప్పటికైనా పర్వాలేదు, కొంచెం ఆయిల్ ఇట్లా అని వేసేస్తే మంచిగా మగ్గుతాయి, నూనెలో మగ్గుతాయండి. కొంచెం ఉల్లిగడ్డలు జరుపుతాను అటు. ఇవి ఆయిల్లో మగ్గనిద్దాం ఎల్లిగడ్డలను. చూడండి, ఎల్లుల్లిపాయలు కూడా మనం తర్వాత వేసినాం కానీ మంచిగా మెత్తగైనాయండి. ఇగో ఎర్రగైనాయి, ఇగో ఎర్రగైనాయి మంచిగా. ఇట్లా అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మనం స్టార్టింగ్లోనే వెల్లుల్లిపాయలు వేసినప్పుడు, మనం జీలకర్ర ఆవాలు వేసినప్పుడు వేసేస్తే అయిపోతుండే, నేను మర్చిపోయినాను. ఇప్పటికైనా ఏం కాదు, మంచిగా ఉన్నది. ఇగో ఎర్రగైనాయి చూసిండ్రా, ఎర్రగా ఇట్లా కావాలా.
మనకి ఉల్లిగడ్డ చూడండి ఎర్రగా బాగా వేగింది. ఈ స్టేజ్లో అల్లం ఎల్లిగడ్డ కూడా మంచిగా ఇట్లా కలుపుకుందాము. కలుపుకొని మంచిగా వేపుకుందాము పచ్చివాసన పోయేంత వరకు. మీడియం ఫ్లేమ్లోనే ఉందండి ఫ్లేమ్ మాత్రం, హైలో పెట్టొద్దు, ఎందుకంటే ఉల్లిగడ్డలు మాడిపోతాయి. మాడిపోతే మనకు ఆ టేస్ట్ అనేది రాదు. చాలు ఇంతవరకు. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఇదే స్టేజ్లో పసుపు వేసుకుందాం. వేసుకొని కలిపేద్దాం. కొంచెం ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లిపాయలో ఉడకనిద్దాము. కొంచెం పసుపు అల్లం వెల్లిగడ్డ వేసినాం కదా, ఇది కొంచెం ఉడకనిద్దాం. దీంట్లో కారం వేసుకుందామండి. ఉల్లిగడ్డ మంచిగా వేగింది. కారము మీ టేస్ట్ తగ్గట్టు అండి. నేనైతే కొంచెం వేస్తున్నాను, ఇంత తీసినాను కానీ పక్కకు పెట్టేస్తున్నాను, చాలు ఇంతవరకు. దీంట్లోనే మిరియాల పొడి అండి. ఇగో మిరియాలు ఫ్రెష్గా దంచేసినాను, బాగుంటుందండి మిరియాల పొడి వేసుకుంటే. ఇవన్నీ మంచిగా కలుపుకుందాము. కారం కూడా మంచిగా ఉడకాలి. పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు చూద్దామండి, ఉల్లిగడ్డలు మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఎగ్గు ముక్కలు వేస్తాం. మంచిగా ఉల్లిగడ్డలు వేపుకుందాం వీటిని. మనం కారం కూడా వేసుకున్నామండి, అన్నీ వేసుకున్నాం. ఉప్పు, ఇంకా ఉప్పు వేయాలి. ఉప్పు కొంచెం వేస్తానండి. అప్పుడు ఉల్లిగడ్డలలో కొంచెం వేసినాను, ఉల్లిగడ్డలు వేగడానికి కొంచెం వేసినాను. ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. చాలకపోతే మళ్ళీ వేసుకుందామండి, కానీ ఎక్కువైతే కష్టమవుతుంది, తీయలేం కాబట్టి. ఇదిగోండి ఒక స్పూను ధనియాల పొడి, చిన్న స్పూను, అంటే మన మసాలా డబ్బాలో ఉండేది స్పూను. గరం మసాలా కొంచెం అండి, నేను గరం మసాలా ఎక్కువ తినను కాబట్టి కొంచెం వేస్తున్నాను, మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. ఇవన్నీ కలుపుదాము మంచిగా, ఇవన్నీ పట్టాల ముక్కలకు.
ఈ వాసన పోకుండా మంచిగా మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మూత పెట్టేస్తే నిదానంగా అదే ఉడుకుతుంది. ఇప్పుడు ఎల్లో ఎగ్స్ కూడా వేసుకుందామండి. చక్కగా చూడండి ఎంత మంచిగా ఉడికిందో కర్రీ. ఎగ్ కూడా వేసేసుకుందాము. మంచిగా వాటితో పాటు ఉడుకుతుంది కూర, కూరలో ఉడుకుతుంది ఇది కూడా కొంచెం. అంటే ఉప్పు కారం పడుతుంది దానికి కూడా. ఉప్పు కారం మీ ఆప్షన్లు అండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు వేసినా కాబట్టి కొంచెం తక్కువ వేసిన కారము. తక్కువ అంటే మేము తినగలిగినంత వేసుకున్నాం, మీరు తినగలిగినంత మీరు వేసుకోండి. కొంచెం 2 నిమిషాలు ఉంచుదామండి. ఇంకా మనకు కర్రీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కొత్త ఛానల్ నాది, తప్పకుండా మీరు లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మీ అందరికీ రిక్వెస్ట్ మరీ రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నానండి ప్లీజ్. కొత్తిమీర వేసేసినాము, మనకు అయిపోయింది చూడండి. ఇది మనం సైడ్ డిష్గా మనం పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ అట్లా కూడా మనం తినొచ్చు అండి, బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా తినొచ్చు. డైరెక్ట్గా ఏం కూరగాయలు లేనప్పుడు ఇట్లా అన్నంలో కలుపుకోవచ్చు, చక్కగా అన్నంలో కలుపుకొని తినొచ్చు అండి. చూడండి ఈ విధంగా వచ్చింది. ప్లీజ్ అండి, నేను మరొకసారి చెప్తున్నా, దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రిక్వెస్ట్ మీ అందరికీ, చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్. ఇక బంద్ చేస్తానండి, ఆఫ్ చేసేస్తాను స్టవ్. ఆఫ్ చేసేసి వేరే డిష్లోకి తీసుకొని చూపిస్తానండి మీకు. అయిపోయింది కర్రీ.